తలారి! ఏయ్! అక్కడ వస్తున్న రథమేదిరా?
వెళ్ళిపోయి సమ్మె.
వెళ్ళిపోయినదా?
అవును
అక్కడ వస్తున్న రథము లేదు, ఇక్కడున్న వాళ్ళంతా నవ్వుతున్నారు.
అవునయ్యా,
కారణం ఏమిటిరా?
అదేమో నాకేం తెలుసు అయ్యప్ప,
అడుగు, అడుగు విచారించు.
అడుగుతా ఉండు సమ్మె. ఎవరో దేవత మెరుగు వస్తాడా, మేము దండ పెట్టాలకి మీరందరూ నవ్వినారేమే.
ఎవరు మీదే?
మాది ఓలుగొండలు రే.
ఏ మర్యాద ఇచ్చి మాట్లాడు.
నువ్వు రే నేను చాలా
మేము పెద్ద మనుషులు అంటాము.
మేము పిల్ల మనుషులు రా. ఉండు సమ్మె, అడుగుతాను ఉండు.
కొట్లాడుకోకుండా అడుగుడు బాయ్. మెట్ట కొట్టేస్తే తిన్నా.
మేము కొడతా
ఆడబిడ్డకు దండ పెట్టినారు మీరు. ఆడుండే బిడ్డకు రే చాలా
ఎవరు?
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
ఈ టీబీ రోగాలుండే నా కొడుకులు పిలుచుకున్నాను కదరా.
కొండమ్మ కూతురా? వాళ్ళ ఇంటి పేరా?
చిన్నాగిరెడ్డి.
ఆడదమ్మా.
అవును.
వెళ్తే ఇద్దరిని ఊరు దాటిస్తున్నది, చచ్చిపోతే కేసు మన మీదకి వస్తుంది రే.
సరే లేప ఉండి గుడికాడికి పోయి సద్దాము. దేవుడు దేవుని ముక్కొని వస్తే తగ్గు ఫలితాలు పోతాయి.
పద పద స్వామి పద.
ఉండి ఒక నిమిషము పావు.
రాని
మనం దండ పెట్టిన దేవత కాదంట, ఆడదంట.
రాఘవరెడ్డి అనగా చాడదాని కళ్ళ బుద్ధులు బతుకుంటే ఏమిటా?
పా
యువతిరా హాయాడాది యువతిరా సరిసాది వారిలో తులకానా చేసింది. అడగారా తలారోడ అడగారా. పెద్దవాడిని గౌరవించక రథము తిప్పుకుపోయినాడది. అడగారా తలారోడ అడగరా. రాయ్, పెద్దవాడిని గౌరవించక నేను చేసిన తప్పులకు క్షమాపణ చెప్పక రథాన్ని వెనక్కి తిప్పుకుని వెళ్ళిన అహంకారి ఏమిటలే?
ఓపా. అవును చెప్పక అప్పా, ఈ పాలగులు పట్టు పడుతున్నటువంటి శ్రీరామన శీలం కొండ మచ్చ నాగిరెడ్డి దంపతులకు ఆరు మంది కుమారుల సందున లేక లేక జన్మించినటువంటి ఆడబిడ్డ అంట. వారు వారు శనివారం నాడు ఊరు మెరుగు తిరుగుతుంటే దేవతను భ్రమించి దండ ప్రమాణం చేశామంట ప్రభు.
శీలము కొండమ్మ కుమార్తె.
అవునవును.
రాయ్, కొండమ్మని వాళ్ళు ఒక్కరే ఉన్నారా, ఇరువురు ఉన్నారా?
అప్పా, కొండమ్మన్న వారు ఒక్కరే ఉన్నారంటప్ప.
తన పుట్టినిల్లు
మన ఓలుగుండలేనంట. అయ్యా, ఏడన్నా మంత్రించుకోబా.
తలారి
ఏబా ఏమే
మంత్రించుకోవాల.
నాకు మంత్రించేనే
మంత్రించుకుంటే నేను నమస్కారం చేసి అవమానముల పాలైండేది తుడిచిపోతుందా, మాసిపోతుందా, లేక నువ్వు చచ్చిపోతావా? నువ్వేంటికి చస్తావురా నా కొడక?
అవమానం పల్లెపోతున్నా.
కొండమనేది ఎవరు కాదు, స్వయాన నా చెల్లెలు,
అయ్యా,
నా తోడ పుట్టినదిరా.
నాకెప్పుడు చెప్పలేదు కొండమ్ముందేనా.
నీకు చెప్పవలసిన అవసరం రాలేదు, చెప్పలేదు.
సరేలే,
రై, శివమతమునకు హరిమతమునకు విరోధములు వచ్చి వీళ్ళు ఇక్కడ నిలిచిపోయినారు, మనం అక్కడ ఆగిపోయినాం.
నిజమేలేపా.
రాయ్, ఆనాడు పోయినది ఈనాడు నా కాళ్ళకు చుట్టుకున్న పాములాగా కాటు వేసి నాకు అవమానం జరగడానికి కారణమైనది. యోచన చెయ్యి, యోచన చేయరా. ఏమి చేస్తే నా కసి తీరుతుంది, నా కోమానం జరిగినది. ఏమి చేస్తే <laughs>
యోచన చేస్తాను ఉండు,
యోచన చేయాలంటే ఒళ్ళంతా
నాకు అట్లా అంటేనే వచ్చేది యోచన.
యోచన ఇట్లా చేయాలి ఇట్లా.
అబ్బా అబ్బా, ఇప్పుడే వంద రూపాయలు ఇట్లే
ఎందుకు
బస్ స్టాండ్లోకి పోయి యాభై రూపాయలు పాలనాయిలు, యాభై రూపాయలు బాండాలు తెస్తా. పాలనాయిలు దాకా నువ్వు చచ్చిపో, బాండాలు తిని నేను చచ్చిపోతా. ఏ కట్టం హై
రా,
బా.
బాండాలు తిన్న వాళ్ళు కూడా చచ్చిపోతున్నారా?
అయ్యో, నీకు పాలాయిలు ఇంకా పాలాయిలు ఫినాయిలు ఏందో ఒకటి నీళ్ళు నీళ్ళకు ఉంటుంది. గబక్కన నీకు తప్పకుండా చచ్చిపోతావు. నేను గబగబ నెమలల్లా గొంతు నేర్చుకోలే, మూడు రోజులు తలకలాడి తలకలాడి సాయిల్లా.
అస్తు నీకు అదే లభించుగాక.
నీకు కూడా అది గమనించు కాక.
చావలసినంత అవసరమే ఉన్నది. నా కోమాను దొరికినది, దీనికి ప్రతిఫలము తెలవలే. యోచన చేయి.
అబ్బా, ఆమె ఎవరో కాదు, నీ చెల్లెల కూతురు, నీ యొక్క మేన భాగ్యము.
ఇప్పుడే నీ చెల్లెలు కొండమ్మ దగ్గరికి వెళ్ళి
రే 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 యాట్లు కొట్టేది రేపు, ఇప్పుడే కాదు.
ఏమో భీకరంగా చెబుతామని.
చెప్పు.
కాబట్టి నీ చెల్లెలు కొండమ్మ దగ్గరికి వెళ్ళి ఆమెను విప్పించో బేలించో లేక మోసపూరిత మాటలతో మోసం చేసి ఆమె కూతురును మన ఎంగల్రెడ్డికి చేసుకున్నామో ఇక్కడ జరిగిన అవమానములకు మన యొక్క ఓలుగుండ్లపురి పట్టణమున
శబాష్
కక్ష తీర్చుకోవచ్చును కదప్పా.
బేష్ బేష్ రా, మెచ్చింది నిన్ను తెల్లారివాడా. ఇంక రెండు నెలల కేటాయించాయి
ఏమన్నా చెప్పు, ఆ మాటగా చెప్పండి.
మెట్టి తెచ్చుకొని కొడతాడు. ఇప్పుడే నీ వచ్చిన బాగున్నది కనుక నా చెల్లెల మీదకి వెళ్ళి నా చెల్లెని ఒప్పించి మెప్పించి నా చిన్న కుమారుని వివాహం జరిపిద్దాం.
వెళ్ళి అవు అవు శబాస్.
వెళదామా?
నైట్ ఎంత పని చేస్తాను
నైట్లోనే మనం ఆడేది, పగులు కాదు.
అదే అదే నేను అనేది.
కమలాకుడుగా పూల పళ్ళురా పుట్టుకు నింపా రాఘవలారెడ్డి, చెల్లెల మేడకు బయలుదేరలే రాఘవలారెడ్డి, చెల్లెల మేడకు చేరవస్తలే పోకరాటి రెడ్డి. ఎక్కరా
గుడికాడికి ముక్కుబడి చేసుకోండి అల్లా.
ఏమనే
మా మా యప్ప కొండమ్మ దగ్గరికి పోతాడు, అంత మంచి జరగల స్వామి. ఆయమ్మ మా ఎప్పుడు మెత్త మెత్తిచ్చారు, మెత్తుకొని పెట్టిన వల్ల అని పోయి ముక్కుబడి చేసుకుని చేస్తాం
గుండు కాగించుకుందాం.
రారా పోయిందిరా. పోతున్నది నా చెల్లెల దగ్గరికి.
ఊపా
నా ముఖం చూడగాని
నేను గుండు కాగించుకోవాలి రాసు.
ఉండి వస్తాను, నేనే కొట్టేస్తుండా,
రే మనుషుల సవాసం చేయరా, కుక్కల సవాసం ఎందుకు చేస్తావా?
నీ నీతోనే చేస్తున్నా పెద్ద విషయమా?
అంటే నేను కుక్కనా?
పెద్ద రెడ్డి ఊపా
అంటే నేను కుక్కనా వాడు కుక్కరా?
వాడ ఎరుకొక్క
ఏయ్ ఇక్కడే కూర్చో. ఒకవేళ నా చెల్లెలు నా మాట వినలేదు, తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయలేదు అనుకో,
ఫ్రూట్ కావాలద్దా? ఫ్రూట్ కావాలద్దా? అందుకే పోతాడ దేవునికి వరపిచ్చేసి ముక్కొని వస్తా.
ఏమని ముక్కుంటావో?
మా ఇప్పుడు బిరిన్ని సచ్చి వచ్చి పాలా వచ్చి ఆయమ్మకు కొండమ్మకు
మా అప్పను బిరిని మెచ్చుకోవాలా?
అది.
అల్లదిగో నా మాట వినగానే, నా పలుకు వినగానే నా చెల్లెలు కొండమ్మ నాకు ఎదురు వస్తున్నది. దగ్గరికి రానేమో మాట్లాడదాం.
చెల్లెల కొండమ్మ తల్లి. ఆహా గోవిందా. అన్నగారు నీ పాదములు వందనములు అన్నగారు.
సుఖీభవ సలగావర్దిలో అమ్మా.
అలాగనే అన్నయ్య, మా పాలు పడనాలు నాను చేరుకున్నాము గనక ఉదయమైన దొరసాని నాకు ఏడు మంది నీ కొడుకులు, ఆరు మంది నీ కోడళ్ళు, మీ ప్రజలు, మీ బంధువులు మీరందరూ బాగున్నారన్నయ్యా.
చెల్లెమ్మ, అందరూ బాగున్నారు తల్లి.
అన్నయ్యా అలాగనే
పాల్గొండాపురి పట్టణంలో మా బావ చిన్న నాగిరెడ్డి, నీ కుమారులు, నీ కుమార్తె, నీ పాల్గొండాపురి పట్టణ ప్రజలు క్షేమమా తల్లి?
అవును కదా, అందరూ బాగుంటారు కదా అన్నగారు.
చెల్లెమ్మ, నేను వచ్చిన కారణమేమిటి తెలుపునా తల్లి?
అన్నయ్య అలాగే తెలపండి.
ఏడు మంది కొడుకుల్ల సంపద నాకు కలిగినమ్మా చెల్లి. ఆరు మంది కొడుకుల్లాకైనా పెళ్లి చేసినాను నేను.
అవును కదా అన్నగారు.
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్లి కాలేదమ్మా తల్లి.
అలాగనే
నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగనొస్తినమ్మా నేను.
ఏమిటన్నగారు?
చెల్లమ్మ, ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి నీ చిన్న కుమార్తెను అడగడానికి వచ్చాను తల్లి.
అన్నయ్య అవును, నా చిన్న కుమార్తెను నీ కుమారుడికి అడగలాని చేరున్నాము గనక మీరు కొలిసేదే సుమతమన్న పాల్గొన్నాను నా పాల్గొన్నాను నా అలా మేము కొలిసేది అరమతమన్న పాల్గొన్నాను నా పాల్గొన్నాను నా. గోవిందా. అన్నగారు.
మీరు కొలిసేది శివమతములు, మేము కొలిసేది హరిమతములు కనుక నా చిన్న కుమార్తెను నీ కుమారుడికి ఇవ్వలేను కదా అన్నగారు.
కనుక చెల్లమ్మ,
అవును కదా?
లేక లేక వచ్చిన అన్నయ్యని ఇలా నిష్ఠురము చేసి తిరిగి వెళ్ళమన్నట్టు నీకు న్యాయమా తల్లి?
అవును,
నీ చిన్న కుమార్తెను నా చిన్న కుమారునికి వివాహం జరిపించాలని ఎన్నో ఆశలు పెట్టుకొని మీ దగ్గరికి వచ్చాను.
నా చిన్న కుమార్తెను ఇవ్వాలని అడుగుతున్నావు కనుక మీ శివుని మడిసి మా యొక్క హరిని కొలిసి పాలముంటే ప్రమాణం చేసిన కానీ నా చిన్న కుమార్తెను ఇస్తాను కదా అన్నగారు.
అవునమ్మా, అలాగనే ప్రమాణం వచ్చేస్తున్నా వినమ్మా. పాలుముట్టి బ్రాహ్మణము చేస రాఘవలారెడ్డి నిక్కముగానే సుమతమును నేనే వదలదను తల్లి, సత్యముగానే అరిమతమూరు కులిసన కొండమ్మా నేను.
అలాగే
చెల్లమ్మ, పాలుముట్టి ప్రమాణము చేసిన మాట ఇప్పటికైనా నమ్మకమైనదా తల్లి?
అన్నయ్య, అలాగే కదా అన్నగారు.
చెల్లమ్మ, అనుమానాలు కుడి వివాహాన్ని ఆలస్యము చేయకుండా వచ్చే శుక్రవారం సప్పరము శనివారం తొమ్మిది గంటల పైన పది గంటల లోపల మంచి ముహూర్తాలు ఉన్నాయి.
అన్నయ్య, అవును అవును కదా.
ఆ ముహూర్తానికి ఈ పెళ్లి జరిపిద్దామమ్మా.
అలాగే అన్నగారు,
మరి ఈ పెళ్లి ఎక్కడ జరిపించాలమ్మా?
నా చిన్న కుమార్తె పెళ్ళి మా పాలుడు చెవులు మా కోరిక అన్నగారు.
మీ కోరిక ప్రకారముగానే మీ పాల్గొండలోనే ఈ పెళ్లి జరిపిద్దాములేమ్మా.
మీ పెళ్లి వారిని ఇక్కడ తొడుకుని వచ్చేదమన్నయ్యా.
వెళ్ళవస్తాము చెల్లెలా?
వెళ్ళిరా అండి.
మంచిదమ్మా.
ఏం దొంగ
అరే తలారి, ఎక్కడ తెచ్చిరుడు
ఉన్నాడు ఉన్నాడు పో.
తలారి వాడా? అనుకున్న ప్రకారముగా వివాహం నిశ్చయం చేసుకున్నాం.
సరే
ఓలగుండాపురి పట్టణంలో ఈ రాఘవరెడ్డి చిన్న కుమారుడి పెళ్ళని దండోర వేయించి పెళ్లికి రమ్మని పిలవండిరా.
సరే పో.
ఇప్పుడు నా చిన్న కుమారుని తీసుకుని తిరిగి వస్తాం.
సరే.
ఆ!